స్థానిక గోదావరి గట్టు వైవీఎంఎ ఫంక్షన్ హాల్లో మానవత స్వచ్ఛంద సేవ సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఆదివారం వైభవంగా జరిగింది రాష్ట పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గే సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా పాల్గొని మానవతా సేవల్ని కొన్నాడారు ఇంకా మున్ముందు మానవత మరిన్న సేవలు మన రాజమహేంద్రవరానికి మానవతా సేవలు అందించాలని కోరారు ఈ సందర్భంగా మానవతా తరపున పేద విద్యార్థిని మహా కాలేజీలో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ చదువుతున్న దివ్యాకు కాలేజీ ఫీజు పుస్తకాలకు పదివేల రూపాయలు అందించారు ఈ మొత్తాన్ని మెహర్ మధు స్పాన్సర్ చేశారు

ఏదో ఒక రూపాన వెళ్ళి ఆ కార్యక్రమంలోనే పాల్గొవాలన్నది నా తాలూకు వ్యక్తిగత ఆలోచన సమయం అనేది ఉండదు ఎందుకంటే రాజకీయ నాయకులుగా వారు అన్ని కార్యక్రమాలకి రావాలి అన్నది ప్రతి ఒక్కరు కోరుకుంటారు కానీ ఆ కోరుకునే కార్యక్రమాల్లోనే ఏది మంచి చెడ్డ అన్నది కూడా రాజకీయ నాయకులు చూసుకోవాలి వాళ్ళకి సాలు వాళ్ళకి దడులేసి పొగడతలకి వెళ్ళే కార్యక్రమం కన్నా ఇలా పది మందికి సేవ చేసే ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలకు వెళ్తే ఆ నాయకుడు కూడా గౌరవం ఉపయోగం సమాజం చేస్తున్న కార్యక్రమాలు కూడా చాలా గొప్పగా ఉన్నాయి ఎందుకంటే అంబులెన్స్ సర్వీస్ అన్నది చిన్న విషయం కాదు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్న వ్యక్తికి ప్రాణం పోయడానికి కార్కులు అవుతా ఉన్నావు అని అంటే అది పూర్వజన్మ సుకృతం అయితేనే మీరు అందరు కూడా ఇలా చేయగలుగుతారు అంటే పైవాడు తలిస్తేనే మీరు ఈ కార్యక్రమాలు చేయగలుగుతారనే విషయం కూడా మీరు ఆలోచించుకోవాలి ఎందుకంటే సంబంధులు అనేక మంది ఉన్నారు నగరంలో కార్యక్రమాలు చేసే గొప్ప వ్యవస్థలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు అంతమంది ఉండగా కేవలం చేయగలుగుతున్నారు చేయగలుగుతున్నారంటే పైవాడు ఆశించాడు పైవాడు శాసించాడు మీరు చేస్తున్నారు కానీ చేసే కార్యక్రమం పది మందికి ఉపయోగపడే విధంగా చేస్తున్నారు లాభసాటిగా ఆలోచించట్లేదు ఎందుకంటే అందరూ దేవుడి దయాన ఉన్నతమైన స్థానాల్లోనే ఉన్నారు కాబట్టి మీలాంటి వారు స్ఫూర్తిదాయకం